సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం మొదటి వచనం నేను చదువుతాను. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. చూడండి ప్రియులారా, మనం ఈరోజు బయటకు పెడితే చిన్నపిల్లల దగ్గర నుంచి మరి పెద్దల వరకు, స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర ఏ మాట మాట్లాడితే ఈ వాళ్ళకి ఎలా కోపం వస్తుందో మనం ఆ ఊహించలేకపోతున్నాం. చాలా భయంకరమైనటువంటి దినాల్లో మనం ఉంటా ఉన్నాం. ఏ మాట మాట్లాడితే చిన్న చిన్న మాటకి, ఆ చిన్న చిన్నటువంటి ఆ పదాలకి, చిన్న చిన్న విషయాల గురించి, చిన్న చిన్న అంశాల గురించి బాధపడేవారు, గొడవలు పెట్టుకునేవారు, అర్థం చేసుకోకుండా అవగాహన లేకుండా మాట్లాడేవారు ఈరోజు చాలా మంది మరి సమాజంలో ఉంటా ఉన్నారు. కాబట్టి వారి దగ్గర దేవుని నమ్ముకున్నటువంటి మనము చాలా జాగ్రత్తగా, చాలా భక్తిగా, చాలా భయంగా మాట్లాడాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దాని విషయమై ఈరోజు వాగ్దానంలో మృదువైన మాట క్రోధమును చల్లార్చును. ఏమండి, మృదువైన మాట, మృదువైన మాట అంటే ఏంటి? మెత్తగా, తీయగా, చక్కగా, ఏమండి చల్లగా మనం మాట్లాడితే ఎదుటివారు ఎంత క్రోధంలో ఉన్నా, ఎంత కోపంలో ఉన్నా వారి యొక్క కోపంలో ఉన్నటువంటి ఆలోచన విధానానికి మరి నీళ్లు పోసినట్టుగా, అంటే మంట మీద నీళ్లు పోస్తే ఎలాగో మంట ఆరిపోతుందో అలాగే మరి మృదువైన మాట మాట్లాడినప్పుడు వారు ఎంత క్రూరులైనప్పటికీ, క్రోధంగా ఉన్నప్పటికీ, అధికారులు కావచ్చు, మరి ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, సమాజంలో కావచ్చు, ఎక్కడైనా సరే వారి క్రోధము వెంటనే చల్లారుస్తుందంట. అలాగే నొప్పించు మాట, నొప్పించు మాట అంట కోపాన్ని రేపుద్దంట. నొప్పించు మాట ఏంటి? ఎదుటి వారికి బాధ కలిగించే మాట. ఒక్కోసారి మనకు తెలియకుండానే కావాలని అవహేళన చేయటానికి, అపహాస్యం చేయటానికి వారితో ఏం చేస్తామంటే మనం మరి నొప్పించే విధంగా మాట్లాడుతూ ఉంటాం, బాధ కలిగించే విధంగా మాట్లాడుతూ ఉంటాం. అటువంటి వారి విషయంలో వాక్యం ఏం చెప్తుంటే అలాగ మాట్లాడతారంట వారి కోపము రేపుద్దంట. అంటే వారు ఇంకా కోప కోపోద్రేకులు అవుతారంట. మీరు ఒకసారి ఆలోచించండి, అసలు మన రిలేషన్స్, మన ఆలోచనలు, మన తలంపులు, మనం బయటికి వెళ్ళినప్పుడు అందరితో సమాధానంగా, సఖ్యతగా, నెమ్మదిగా ఉండటం మనకి క్షేమమా? లేకపోతే బయటికి పోతే మాటి మాటికి ఎక్కడ పడితే అక్కడ గొడవలు పెట్టుకొని కోపాలను చూపించుకొని ఎదుటివారితో కోపడేలా చేసుకుని రావటం మంచిదంటారా? క్రైస్తవులైనటువంటి మనకి ఖచ్చితంగా మృదువైన మాట చాలా అవసరం. కొంతమందిని చూస్తూ ఉంటాం పిల్లరా, వారికి మాట్లాడే విధానం తెలియదు. వారు మాట్లాడితే ఆటోమేటిక్గా ఎవరికైనా కోపం వస్తుంది అన్నట్లు మాట్లాడతారు. కాబట్టి ఖచ్చితంగా దేవుణ్ణి నమ్ముకున్న మనం, దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనం ఏ విషయంలో కూడా పొరపాటు చేయకుండా, ఏ విషయంలో కూడా ఇబ్బంది పడకుండా మనం ఏం చేయాలంటే దేవుని నామాన్ని మహిమకరంగా ఉండాలని, కోపంలో అనేది లేకుండా మన జీవితంలో చేసుకోవాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. దావీదు, ఆ నాబాలు, అబీగయీలు, ఈ మూడు క్యారెక్టర్ని ఈ ఉదయకాల సమయంలో మీ ముందు ఉంచుదామని నేను అనుకుంటా ఉన్నాను. ఒకసారి దావీదు నాలుగు వందల మంది ఆ తన వారితో కూడా కలిసి అరణ్య ప్రాంతంలో మరి సౌలు దాడి చేస్తూ ఉంటే తప్పించుకోవడానికి పారిపోతున్న సమయంలో నాబాలు అనేటువంటి వ్యక్తి యొక్క మందలు మరి వారి సమీపంలో ఉన్నప్పుడు అక్కడ పులులు కానీ ఎలుగుబంట్లు కానీ ఏమీ రాకుండా ఆ నాబాలు యొక్క మందలకి మరి అలాగే నాబాలు యొక్క పనివారికి ఎటువంటి నష్టం జరగకుండా దావీదు దావీదు యొక్క ఆ పనివారు కాపలి కాశారు. కావలి కాసిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత వారికి ఆకలి అయ్యి ఆహారం అవసరమైంది. ఆ సమయంలో మరి వారికి ఎట్లాగో దావీదు దావీదు నాబాలు యొక్క మందలకి మేలు చేశాడు కాబట్టి, కావలి కాశాడు కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని ఆహారం ఏదైనా మరి దొరుకుతుందని చెప్పేసి అని గొర్రెల బొచ్చు కత్తిరించే కాలంలో కొంతమంది సేవకుల్ని అప్పగించి పంపించి నాబాలు దగ్గరికి పంపించినప్పుడు నాబాలు దావీదేవుడు యెష్షయి కుమారుడు ఎవడు అని చెప్పి అవహేళన చేసి మూర్ఖంగా మాట్లాడి దావీదును అక్కడి నుంచి పంపించినట్టుగా చూస్తే ఆ సేవకులు వచ్చి దావీదుతో చెప్పగా దావీదు కోపోద్రికుడై దావీదు మరి తన పనివారిని తీసుకొని నాబాలు ఇంట్లో ఒక్క పురుషుడు కూడా ఒక మగవాడిని కూడా బ్రతకనివ్వకూడదు అని చెప్పేసి అని బయలుదేరి పనివారితో కూడా బయలుదేరి తిరిగి వస్తా ఉంటే పిల్లరా, ఆ భయానికి ఆ తన సేవకులు నాబాలు యొక్క సేవకులు అబీగయీలుతో చెబితే అబీగయీలు అంట వెంటనే బయలుదేరి మరి కొంత ఆహారాన్ని సిద్ధపరచుకొని కొన్ని గాడిదలు సిద్ధపరచుకొని వాటి మీద ఆహారాన్ని పంపించి దావీదుకి ఎదురుగా వెళ్ళి దావీదుతో మాట్లాడి దావీదు కనపడంగానే దావీదు ఎదురు నుంచి మరి గాడిద మీద నుంచి దిగి ఆమె దావీదు యొక్క కాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా ఈ దోషం నా వలనైంది కాబట్టి ఈ దోషం నాది అని చెప్పి క్షమించు అని చెప్పి నాబాలు తరపున మరి క్షమాపణ కోరినట్టుగా అబీగయీలు అక్కడ సమూయేలు గ్రంథం రాయబడుతుంది పిల్లలు. నిజంగా ఆ ఆ సిచ్యువేషన్ కనుక మనం ఆ పరిస్థితిని కనుక ఒకసారి ఆలోచించినట్లయితే దావీదు కనుక మరి దాడి చేసి నాబాలు ఇంటి మీదకి వస్తే నాబాలు ఇంట్లో పశువులు కాదు కదా, పనివారు కాదు కదా, ఎవరు ఒక్కరు కూడా మిగలరు, ఖచ్చితంగా సమూల నిర్మూలన అయిపోతారు. కానీ అబీగయీలు అభ్యర్థన వల్ల, అబీగయీలు తెలివి వల్ల, అబీగయీలు తెలివితేటల వల్ల, జ్ఞానం వల్ల, ఆమె మంచి మాటల వల్ల దావీదుకి కోపం తగ్గిందంట. తర్వాత తెల్లవారిన తర్వాత ఈ విషయము తాగి మత్తుడైపోయిన తర్వాత మొత్తం అంతా దిగిన తర్వాత నాబాలుకి ఈ విషయం తెలిస్తే నాబాలంట కొన్ని రోజుల పాటు దావీదు భయానికి ముడుచుకొని ఫ్రిడ్జ్లో పెడితే కనుక వస్తువులు ఎట్లాగా గట్టిపడతాయి అట్లాగా ముడుచుకొని ఆ భయము చేతే, దావీదు భయము చేతనే నాబాలు చనిపోయినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నాబాలు అనే పేరుకి అర్థం ఏంటో తెలుసా? మోటువాడు అని. అబీగయీలు అంటే సుబుద్ధి గలదని అర్థం అంట. స్తోత్రం కలుగును గాక. కాబట్టి నిజంగా మనం మోటువారిలాగా ప్రవర్తించకూడదు. మన మాటలు ఎలా ఉండాలండి? మృదువుగా ఉండాలి, క్రోధం తెప్పించేవి ఉండకూడదు. అలాగే మన మూర్ఖత్వాన్ని వెల్లడిపరచకూడదు, అది మనకు క్షేమం కాదు. ఖచ్చితంగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ మాట మృదువైన మాటగా మార్చును గాక. నీ మాట ద్వారా అనేకుల కోపం చల్లార్చి నీతో సమాధాన పడేటట్లుగా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలోను, నీ సంఘంలోను, నువ్వు ఉన్న పరిస్థితుల మధ్యలోను దేవుడు నీకు సహాయం చేయను గాక. ఆమేన్.